కృష్ణమ్మ తుంగభద్ర తలాపున ప్రవహిస్తున్న చెరువులకు నీళ్లు ఇవ్వలేని పాలకులు కరుణించి చెరువులు నింపుతున్న వరుణ దేవునికి గంగమ్మ తల్లికి బిఆర్ఎస్ పూజలు. తాళ్ల చెరువు దగ్గర గంగమ్మ తల్లికి జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్, పట్టణ పార్టీ అధ్యక్షులు పి రమేష్ గౌడ్, జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ ఆధ్వర్యంలో బిఆర్ఎస్ నాయకులు పసుపు, కుంకుమ, పూలు సమర్పించి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 2 నెలలుగా కృష్ణా, తుంగభద్ర నదులు పొంగి పొర్లుతున్న నీళ్లు వృధాగా పోతున్న ఆ నీటిని చెరువులకు కాలువల ద్వారా చెరువులు నింపడానికి పాలకులు శ్రద్ధ వహించలేదని, గతంలో ఎర్రటి ఎండలో చెరువులు మత్తటి దుంకే విధంగా కృషి చేసిన నిరంజన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. పాలకుల నిర్లక్ష్యాన్ని కళ్లారా చూసిన వరుణ దేవుడు కరుణించి ఈరోజు విస్తారంగా వర్షాలు కురిపిస్తున్నాడని, అందుకే గంగమ్మ తల్లికి పూజలు నిర్వహించినాము అని అన్నారు. ఇప్పటికే ఈదుల చెరువు, తాళ్ల చెరువు, నల్ల చెరువులోకి 60% నీరు చేరిందని, చెరువులు నిండి వరదలు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అధికారులు, నాయకులు ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా media convener Nandimalla Ashok, councillor Bandaru Krishna, Zoheb Hussain, Ramu Shiva, Imtiaz, Thota Srinu, Vadde Murali తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. సింగిరెడ్డి గారి నాయకత్వం, సింగిరెడ్డి గారి నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. సింగిరెడ్డి గారి నాయకత్వం, సింగిరెడ్డి గారి నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ.
జిల్లా వ్యాప్తంగా కృష్ణానది, అదేవిధంగా తుంగభద్ర నది మన తలాపున ప్రవహిస్తున్న 2 నెలల పూర్తి పొంగి పొర్లుతున్న నదులన్నీ పొంగి పొర్లుతున్నా ఈ పాలకులకు చేతగాక ఇవాళ నీళ్లు విడవలేదు. చెరువులన్నీ కూడా ఒట్టిపోయి రైతులందరూ కూడా గోసపడుతున్న ఈ తరుణంలో ప్రకృతి కరుణించి, వరుణదేవుడు కరుణించి ఇవాళ వర్షాలు కురిపించి ఇవాళ పాలకుల కళ్ళు తెరిపించే విధంగా ఇవాళ చెరువులు నింపుతున్నారు. కాబట్టి బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఈ రోజు తాళ్ళచెరువు దగ్గర మా జిల్లా అధికార ప్రతినిధి శ్రీధర్ గారు, అదేవిధంగా పట్టణాధ్యక్షులు రమేష్ గౌడ్ గారు, కౌన్సిలర్ బండారు కృష్ణ గారు, మరి మిగతా నాయకులు అందరం కలిసి ఇవాళ ఈ గంగమ్మ తల్లికి పూజలు చేయడం జరిగింది. మేము నిజంగా వరుణదేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళ చేతులెత్తి మొక్కుతా ఉన్నాం. ఇవాళ మన చేతిలో ఉన్న పని పాలకులు చేయకపోవడం కూడా ఆగ్రహించిన వరుణదేవుడు ఇవాళ చెరువులను నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే వనపర్తిలో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా దాదాపు 60% నిండిన ఇది ఈ రోజు ఇదే విధంగా వర్షాలు కురిస్తే ఈ చెరువులన్నీ నిండి కూడా ఈ వనపర్తి పట్టణం సుభిక్షంగా ఉంటది. ఈ సందర్భంగా పాలకులు కళ్ళు తెరిచి ఇప్పటికల్లా ఆ కాలువల ద్వారా నీళ్లు విడిచి ఈ రైతాంగానికి మేలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు ఎర్రటి ఎండల్లో నీళ్లు తెచ్చి వాళ్ళ చెరువులను కూడా మత్తడి దుంకించిన ఘనత ఆయనకు దక్కుతుంది. కానీ వాళ్ళ 2 నెలల పూర్తి నదులు పొంగి పొర్లుతున్నా నీళ్లు ఇవ్వడానికి చేత అయితలేదు. ఇవాళ వరుణదేవుడు కరుణించి ఈ చెరువులు నింపుతున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుస్తూ ఆ దేవునికి మొక్కు చెల్లించే విధంగా ఇవాళ గంగమ్మ తల్లికి పూజలు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.